T E T exam qualify కావాలనుకునే ఉపాధ్యాయ మిత్రుల కొరకు social నుండి టెట్లో ఎల్లప్పుడూ రిపీట్ అయ్యే అతి ముఖ్యమైన ప్రశ్నలు మీ కొరకు. వీటిని గుర్తుపెట్టుకోండి, గ్యారంటీగా మీరు టెట్లో మంచి మార్కులు స్కోర్ చేసి క్వాలిఫై అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ మరియు హైప్ చేసి కొత్త వారైతే నా ఈ బైలింగ్వల్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తెలంగాణ Tet వ్రాస్తున్నాము కాబట్టి తెలంగాణ చరిత్ర మనకు తెలిసి ఉండాలి. ఇందులో నుండే ప్రశ్నలు ఎక్కువగా సంధిస్తున్నారు. ఫస్ట్ కాకతీయ సామ్రాజ్యం. రుద్రమదేవి పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు పరిపాలించింది. ఈమె కాలంలో ఇటాలియన్ యాత్రికుడు మార్కోపోలో మోటుపల్లి రేవులను సందర్శించాడు. గుర్తుపెట్టుకోండి, ఇటాలియన్ యాత్రికుడు మార్కోపోలో ఈమె ధైర్య సాహసాలను కొనియాడాడు. రుద్రమదేవి రుద్రదేవ మహారాజుగా కీర్తించబడింది. సామంతులలో ఒకడైన కాయస్థ అంబదేవుడు తిరుగుబాటు చేయగా నల్లగొండ జిల్లా చందుపట్లలో జరిగిన యుద్ధంలో రుద్రమదేవి వీరమరణము పొందింది. పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి చివరి రాజైన ప్రతాపరుద్రుడిని యుద్ధంలో ఓడించడంతో కాకతీయ పాలన పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో ముగిసింది. ఆ తర్వాత కర్ణాటక తుంగభద్ర నది ఒడ్డున పదమూడు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో హరిహర రాయలు, బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఈ రాజ్యము మూడు వందల సంవత్సరాలకు పైగా వర్ధిల్లింది. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజులలో శ్రీకృష్ణదేవరాయలు ముఖ్యులు. ఇతడు పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు ఇరవై సంవత్సరాలు పరిపాలించాడు. ఇతని కాలంలో పదిహేను వందల ఇరవైలో పోర్చుగీసు యాత్రికుడు domingo peyij దర్శించాడు. గుర్తుపెట్టుకోండి, శ్రీకృష్ణదేవరాయల యొక్క కాలంలో దర్శించినటువంటి పోర్చుగీసు యాత్రికుడు ఎవరు? Domingo Paes. Italy యాత్రికుడు నికోలో కోంటి విజయనగర సామ్రాజ్యాన్ని పద్నాలుగు వందల ఇరవైలో మొట్టమొదటిసారి దర్శించాడు. abdul razzak అనే పర్షియన్ వర్తకుడు పద్నాలుగు వందల నలభై మూడు సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యాన్ని దర్శించాడు. న్యూనిజ్ పదిహేను వందల ముప్పై ఏడులో దర్శించి వ్రాసిన రచనల ద్వారా ఈ విజయనగర సామ్రాజ్యపు విలువైన చరిత్ర సమాచారం మనకు తెలుస్తుంది.
శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా తెలుగు సాహిత్యంలో ఓ గొప్ప కవి. ఇతడు అండాల్ అనే తమిళ భక్త కవయిత్రి జీవితం ఆధారంగా అముక్తమాల్యద అనే గ్రంథము రాశాడు. ఇతని ఆస్థానంలో అష్టదిగ్గజ కవులు ఉండేవారు. ఈ అష్టదిగ్గజ కవుల గురించి మీ అందరికీ తెలుసు. ఇందులో తెనాలి రామకృష్ణుడు కూడా ఉన్నాడు కదా. మిత్రులారా, ఈ వీడియోను లైక్ చేయండి, హైప్ చేయండి, నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అతి ముఖ్యమైన social కు చెందిన Tet సమాచారంతో మీ సేవలో ప్రత్యక్షమవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.